సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తి పట్టణంలో *హిమగిరి కాలనీ, గంగా కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల కరపత్రాలను ప్రజలకు అందిస్తూ వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్న సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మన్నం ప్రసాద్, పట్టణ పార్టీ అధ్యక్షులు ముప్పూరి చలమయ్య, క్లస్టర్ ఇన్ఛార్జి కాట్రగడ్డ రమణయ్య, సెక్రటరీ అవనిగడ్డ శేషయ్య, యూనిట్ షైక్ జానీ, గొల్లపూడి సుబ్బారావు, ఎడ్లపల్లి రాంబ్రహ్మం, ఈర్ల నారాయణ, పునాటి వెంకట్రావు, గొల్లపూడి హరి, ఉన్నం సుబ్బారావు, రావిపాటి రాంబాబు, సూరంపల్లి హనుమంతరావు, గొల్లపూడి కోటేశ్వరరావు, గొల్లపూడి పిచ్చయ్య, కట్టా రమణయ్య, గుడిపూడి అనిల్, పొట్లూరి వెంకట్రావు, సత్యం సుబ్బారావు, చెంచు రామయ్య, పొమ్మరిగిరి వెంకట్రావు, నర్రా నాగరాజు, బుజ్జి, మోమిన్, రఫీ మరియు పట్టణ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శ్మశానం
ఈరోజు
శ్మశానం తొందరలో చేపిస్తాం. దాంట్లో రోడ్డు రోజుకి ఎన్ని వెళ్తాయి? వారానికి ఎన్నిసార్లు ఇస్తారు గుడ్లు? డైలీ ఇస్తారు గుడ్లు. పెన్షన్ వస్తుందా? చెప్పమ్మా, ఏంటిది?
రోడ్డు మర్చిపోవద్దు సార్ మీరు. మిమ్మల్ని మేము మర్చిపోము, మమ్మల్ని మీరు మర్చిపోవద్దు.
ఓకే రైట్, చేపిద్దాం.
Thank you.
చెప్పయ్యా. పెన్షన్ వస్తుందా? రైట్. రోడ్డు ఆ శ్మశానం అంతే కదా. పెన్షన్ రావాలంటే అరవై ఏళ్ళు ఉండాలా? చూద్దాం, అరవై ఏళ్ళు ఉండాలి పెన్షన్ రావాలి.
చెబుతానే ఉన్నాము.
చేసుకుంటే అప్పుడు లాభ ఇచ్చారు వైసీపీ టైంలో. తర్వాత మన మీరు వస్తే ఎన్ఆర్స్మెంట్ ఇచ్చారు ఎంఆర్ఓ. అది వాగుపోరమ్మ మేము ఇవ్వడం లేదు, మీరు కట్టుకుంటే కట్టుకుంటాడు ఆయన.
అంతే. ఉంది.
బీసీ హాస్టల్ సార్ అది.
బీసీ హాస్టల్ వెనకవైపు ఉంది సార్, వాగుపోవం. బీసీ హాస్టల్ వెనకవైపు వాగుపోవంలో కొంత ఉంది సార్.
కొంత అంటే ఎంత?
ఒక అరవై సెంట్లు ఉంది సార్ మొత్తం. అది ఇప్పుడు ప్రజెంట్ అయితే లైవ్ లో ఇరవై సెంట్లు ఉంది
అంటే ఇంకా అట్లా
అందరు ఆక్రమించుకున్నారు.
అంటే ఇప్పుడు దాంట్లో ఏం కట్టాలని నీ నీ దృష్టిలో?
అంటే వీళ్ళు రెండు సెట్లు పక్కన ఏమంటారు సార్, ఇస్తే రేపు
సరే, ఎక్కడ దూరంగా ఒక ఐదు సెంట్లు చూద్దాం, ఉన్నదో లేదో.
అద్దంకిలో ఖాళీ ఉందన్నారు, అద్దంకిలో ఖాళీ ఉందన్నారు సార్.
అంటే నష్టం చేస్తే సరిపోదు.
అవును సార్.
ఇద్దరికా ఏమకి వచ్చినట్టుంది బైక్.
అబ్బాయి
సరే, ఇంకేమేమి వస్తున్నాయి?
అన్ని
అన్ని అంటే ఏమేమి?
పిల్లలు వీళ్ళు మానుకున్నారు, పోవట్లేదు. అబ్బాయి పోతుంది, అబ్బాయి పోతుంది.
పెన్షన్ ఎవరికైనా వస్తుందా?
మా మామయ్యకి ఒక్కడికే
అంతేలే. మీ మామ గ్యాస్
గ్యాస్ డబ్బులు పడ్డాయి సార్ రెండు సార్లు.
పడ్డాయా? రెండు సార్లు పడ్డా. ఓకే, మంచి. ఇంకేం కావాలి కాలనీలో? ఏం చేయాలో? ఒక పని చేయాలంటే గట్టిగా ఏ పని చేయాలా?
మాకు ఇక్కడ కాలువ తీయాలి సార్.
మీ ఇంటి ముందర కాదు, కాలనీకి అడుగుతున్నా. కాలనీకి ఒక పని చేయాలంటే ఏది మంచి పని? ఒక పని.
అవి ఉన్నారు కదా పెద్దోళ్ళు, వాళ్ళే చూస్తారు. మేము మాకేం తెలవదు.
ఓకే. నిన్న ఎంత అయితే రోడ్లు, సీసీ రోడ్లు
సీసీ రోడ్లు రెండు ఉన్నాయి సార్ మాకు.
ఇది అవుతుంది, అటు దాని తర్వాత కాలువలు.
ఈ లైన్ ఒకటను, ఆ చివరిలో లైన్ ఒకటి. కాలువలు, డ్రైనేజ్ కాలువలు కమిటీ వాళ్ళకి కొంచెం మరమ్మతులు కూడా చేయించుకోవాలి.
ఇది అన్ని చూసి
సిమెంట్ రోడ్ అనేది కావాలి సార్.
ఫస్ట్ ఏం కావాలన్నా సెకండ్ ఏం కావాలన్నా మీరు ఆలోచించుకోండి. మేము ఒక ఇరవై లక్షలు పెట్టామనుకో, పది పదిహేను లక్షలు, ఫస్ట్ మాకు ఇది, నెక్స్ట్ ఇది అంటే దాని ప్రకారం ఏమొస్తున్నాయో ఏం రావటం లేదు.
సార్.
అమ్మ డబ్బులు వచ్చి
వచ్చేది గ్యాస్
గ్యాస్ మనకు మామూలుగా ఉంది కదా.
గ్యాస్ రాలే ఇంకా
మామూలేమా? అంటే సబ్సిడీ పెట్టడం లేదా?
పెట్టలేదు
ఎందుకు పెట్టలేదు? డబ్బులు ఎక్కువ పెట్టండి గవర్నమెంట్.
పెట్టలేదు.
వైట్ కట్టే కాబట్టి జాయిన్ చేసి ఇస్తారు.
కార్డు లేదు సార్, ఆధార్ కార్డు లేదు సార్.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు?
మాది
ఆధార్ కార్డు అన్ని తెచ్చుకోండి, అప్పుడు చేస్తా. సరే.
చాలు చాలులేమో. చదువుకుంటుందా? ఎక్కడ అది తల్లికి వందనం పడిందా? పడిందా లేదా? రైట్.
మెయిన్ రోడ్ నుండి ఇక్కడికి వీళ్ళు వచ్చారు.
సర్లే, అక్కడి నుంచి అంటే చేద్దాం తర్వాత. మీరు ఫస్ట్ ఇంట్లో చేసుకోవచ్చు.
అదే వీళ్ళు అక్కడి నుంచి చదువుతున్నారు.
సర్లే.